Hi, welcome to Lovetalkies Feel My Love episode 25. రౌడీల నుంచి తప్పించుకుంటూ వచ్చిన సురభి స్పీడ్గా వస్తున్న ఓ కార్కి అడ్డుగా వెళుతుంది. ఆ కార్ సడన్ బ్రేక్ వేసినప్పటికీ సురభి వెళ్ళి ఆ కార్ని గుద్దుకొని కింద పడుతుంది. వెంటనే ఆ కార్లో నుండి కిందకి దిగాడు ఒక వ్యక్తి. అతని ముఖం పూర్తిగా కనిపించకుండా మాస్క్ వేసి ఉంది. అతను నేరుగా కింద పడిపోయిన సురభి దగ్గరికి వచ్చాడు. అప్పటికే ఆమె స్పృహ కోల్పోయినట్లు కనిపించడంతో వెళ్ళి ఆమె చెంపలపై తడుతూ అటూ ఇటూ తిప్పిన అతను మొబైల్ తీసి వెంటనే ఎవరికో కాల్ చేసి, మీరంతా ఎక్కడ చచ్చారా అని కోపంగా అడిగాడు. వస్తున్నాం సార్, ఒక్క నిమిషంలో మెయిన్ రోడ్డు ఎక్కుతాం అని చెప్పాడు అవతలి వైపు ఉన్న రౌడీ. దాంతో వెంటనే సురభిని లేపి కారులోకి ఎక్కించుకోవాలని ఆమెను లిఫ్ట్ చేయబోతుండగా ఇంతలో అతని మొబైల్ రింగ్ అయింది. ఆ కాల్ అతని తండ్రి ఈశ్వర్ నుంచి వస్తూ ఉండడంతో లిఫ్ట్ చేసిన అతను, చెప్పండి నాన్న అని అన్నాడు. వీరేంద్ర, అమ్మాయి దొరికిందా అని అడిగాడు ఈశ్వర్. దొరికింది నాన్న, ఇప్పుడు నా చేతుల్లోనే ఉంది, ఇంకొన్ని గంటల్లో నీ ముందుంచుతాను అని అన్నాడు వీరేంద్ర. సరే, త్వరగా తీసుకురా, నేను పెళ్ళికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేస్తాను అని అన్నాడు ఈశ్వర్. ఆ మాటకి వీరేంద్ర ఏం మాట్లాడకుండా ఫోన్ కట్ చేసి సురభిని మళ్ళీ పైకి లేపబోయాడు. సరిగ్గా అప్పుడే ఒక కారు వచ్చి సడన్ బ్రేక్తో అక్కడ ఆగింది. ఎదురుగా వచ్చి ఆగిన ఆ కార్ హెడ్లైట్స్ వెలుతురు కళ్లల్లో పడడంతో చెయ్యి అడ్డు పెట్టుకున్నాడు వీరేంద్ర. అదే సమయంలో ఆ కార్ వేసిన సడన్ బ్రేక్కి అందులో నిద్రపోతున్న సహస్ర దిగ్గున లేచి, ఏమైంది సార్ అని ఆతృతగా అడిగింది. డ్రైవింగ్ సీట్లో ఉన్న రుద్ర ఏం మాట్లాడకుండా కార్ ఎదురుగా కనిపిస్తున్న మాస్క్ వేసుకున్న వీరేంద్ర వైపే చూస్తున్నాడు. దాంతో అతను అంత తీక్షణంగా ఏం చూస్తున్నాడో అర్థం కాక రుద్ర చూపులను అనుసరించి సహస్ర కూడా కారు ఎదురుగా చూసింది. అక్కడ కనిపించిన మాస్క్ వ్యక్తిని అనుమానంగా చూస్తూనే తన చూపును కిందకి తిప్పింది సహస్ర. అప్పుడే అక్కడ కింద పడి ఉన్న సురభి కనిపించడంతో ఆమెను చూసి షాక్ అయ్యి వెంటనే కారు డోర్ తీసుకొని సురభి అంటూ ముందుకు పరిగెత్తింది. దాంతో రుద్ర కూడా వెంటనే కారు దిగాడు. సహస్ర స్పీడ్గా సురభి దగ్గరికి వెళ్ళి సురభి సురభి అని పిలిచింది. వాళ్ళు ఎవరో తెలియకపోయినా వాళ్ళు సురభి కోసం వచ్చారని అర్థమవడంతో ఇప్పుడు తన ప్లాన్ ఫెయిల్ అవుతుందని అనుకున్న వీరేంద్రలో కోపం నశాలానికి అంటుకుంది. త్వరగా ఈ ఎదవలొస్తే వీళ్ళిద్దరినీ కొట్టైనా ఇప్పుడు దీన్ని తీసుకెళ్లొచ్చు అని వీరేంద్ర లోలోపలే ఆలోచిస్తుండగా అక్కడికి వచ్చిన రుద్ర అతని వైపు అనుమానంగా చూస్తూ, what happen mister, ఆ అమ్మాయికి ఏమైంది, ఎందుకు కింద పడింది అని సీరియస్గా అడిగాడు.
ఆ ప్రశ్నతో వీరేంద్ర కొంచెం తడబడుతూ, యాక్చువల్లీ నాకు కూడా తెలీదు, నేను ఈ దారిలో వెళ్తున్నాను, సడన్గా ఈ అమ్మాయి నా కారుకు ఎదురొచ్చింది, నేను వెంటనే బ్రేక్ వేశాను, కానీ ఈ అమ్మాయి ఫోర్స్గా రావడంతో నా కారు ఢీకొని కింద పడి స్పృహ కోల్పోయింది అని చెప్పాడు వీరేంద్ర. ఓ ఓకే అని అనుమానంగా అంటూనే సహస్ర వైపు చూసి, ఈ అమ్మాయి ఎవరో నీకు తెలుసా సహస్ర అని అడిగాడు రుద్ర. తన పేరు సురభి, మెడికో స్టూడెంట్, నాకు ఇంతవరకే తెలుసు సార్, ఇంకేం తెలీదు అని చెప్పింది సహస్ర. ఆ మాట విన్న వీరేంద్ర వెంటనే అప్పటికప్పుడే తన మనసులో ఉన్న ప్లాన్ మార్చుకొని, ఏంటి తను సురభినా? నేను కూడా తన కోసమే వెతుకుతున్నాను, ఇలా నా కారు కిందే పడుతుందని అనుకోలేదు, ఆమె నా మేనత్త కూతురు సార్ అంటూ ఆత్రంగా సురభి దగ్గరకు వెళ్ళాడు. ఆ మాటతో రుద్ర అతని వైపు అనుమానంగా చూస్తూ, ఏంటి నీ మేనత్త కూతురా? మరి ఇప్పటి వరకు నువ్వు ఆమె ముఖం కూడా చూడలేదా అని సీరియస్గా అడిగాడు. లేదు, చీకట్లో ఆమె ముఖం నాకు సరిగ్గా కనిపించలేదు, జస్ట్ ఇప్పుడే ఆమె కింద పడింది, నేను లేపడానికి వెళ్తుంటే మీరు వచ్చారు. నిజానికి తను కనిపించడం లేదని మా అత్త నాకు కాల్ చేసి చెప్పింది, అందుకే తనను వెతుక్కుంటూ వచ్చాను అని అన్నాడు వీరేంద్ర. అతని మాటలు ఎందుకో రుద్రకు నమ్మకం కలిగించలేదు. అయినా పెద్దగా రెట్టించకుండా, it's okay, ముందైతే వాటర్ అందుకో అన్నాడు రుద్ర. అతని వాయిస్లోని బేస్, అతని ధైర్యం చూస్తుంటే రుద్రతో గొడవ పెట్టుకోకూడదని వీరేంద్రకు అనిపించింది. అందుకే సైలెంట్గా కారులో నుండి వాటర్ బాటిల్ తీసి ఇచ్చాడు. సహస్ర ఆ వాటర్తో సురభి ముఖంపై చల్లి ఆమె ముఖం తుడవడం మొదలుపెట్టింది. ఇంతలో రౌడీలు అడవిలో నుండి పరిగెత్తుకుంటూ రోడ్డు దగ్గరికి వచ్చారు. కానీ అక్కడ ఎదురుగా సురభి, వీరేంద్రతో పాటు మరో ఇద్దరు కూడా ఉండడంతో ముందుకు రావాలో లేదో అర్థం కాక అక్కడే ఆగిపోయారు. వాళ్ళని గమనించిన వీరేంద్ర త్వరగా ముందుకు రమ్మని సైగ చేశాడు. దాంతో వాళ్ళు కారు దగ్గరకు పరిగెత్తుకుంటూ రాబోయారు. కానీ అప్పుడే పోలీస్ జీప్ వస్తున్న సౌండ్ వినిపించింది. ఆ సౌండ్కి టక్కున ఆగిపోయారు రౌడీలు. వీరేంద్ర కూడా కంగారుపడి వెంటనే వాళ్ళని వెనక్కి పొమ్మని సైగ చేశాడు. దాంతో వాళ్ళు కూడా మళ్ళీ అడవిలోకి వెళ్ళిపోయి చెట్లచాటున నుంచొని ఏం జరుగుతుందా అని చూస్తున్నారు. అప్పుడు అక్కడికి వచ్చిన పోలీస్ జీప్ రుద్ర వాళ్ళ దగ్గర ఆగడంతో అందులో నుండి పోలీసులు కిందకి దిగారు. వాళ్లలో ఉన్న ఎస్ఐ ముందుకు వస్తూ, ఎవరు మీరంతా, ఇక్కడేం చేస్తున్నారు అని అడుగుతూనే అక్కడ కనిపించిన రుద్రను చూసి, సార్ మీరా? ఈ టైంలో మీరు ఇక్కడేం చేస్తున్నారు? ఏదైనా ప్రాబ్లమా అని అడిగాడు. ఆ మాటకు రుద్ర సమాధానం చెప్పబోతుండగానే కింద స్పృహ లేకుండా పడి ఉన్న సురభి కనిపించడంతో, ఎవరి అమ్మాయి, ఆమెకేమైంది అని అడిగాడు ఎస్ఐ. ఆ మాటతో వెంటనే రుద్ర రియాక్ట్ అవుతూ, నేను నా గర్ల్ ఫ్రెండ్ సరదాగా లాంగ్ డ్రైవ్కి వచ్చాం, అప్పుడే కింద పడి ఉన్న ఈ అమ్మాయి కనిపించింది, ఏమైందో చూద్దామని మేం కూడా ఆగాం అని చెప్పాడు రుద్ర.
ఆ మాటలు విని, ఏంటి నేను ఈయన గర్ల్ ఫ్రెండ్నా, ఎంత మాట అన్నాడు అని మనసులోనే అనుకుంటూ కోపంగా రుద్ర వైపు చూసింది సహస్ర. ఆమె ఎక్స్ప్రెషన్ను రుద్ర కొంచెం కూడా పట్టించుకోకుండా, ఈ అమ్మాయి పేరు సురభి అని తెలిసింది అని ఎస్ఐతో చెప్పాడు రుద్ర. సురభినా? మేం కూడా ఈమె కోసమే వెతుకుతున్నాం సార్ అంటూ కొంచెం క్యూరియస్గా ముందుకు వచ్చి సురభి వైపు చూశాడు ఎస్ఐ. సరిగ్గా అదే టైంలో మెల్లిగా కదులుతూ కళ్ళు తెరవడానికి ట్రై చేస్తోంది సురభి. అప్పుడు అది గమనించిన వీరేంద్ర వెంటనే అలర్ట్ అవుతూ, ఇప్పుడు ఇది గనక నన్ను గుర్తుపడితే నా పరిస్థితి ఏంటి అని టెన్షన్ పడుతూ ముఖానికి ఉన్న మాస్క్ను మరింత సరిచేసుకున్నాడు. అప్పుడు సహస్ర మెల్లగా సురభిని పైకి లేపుతూ, సురభి నువ్వు బాగానే ఉన్నావా అని అడిగింది. ఆ పిలుపుకి పూర్తిగా కళ్ళు తెరిచిన సురభి ఎదురుగా కనిపించిన సహస్రను చూసి, అక్కా నువ్వా, మళ్ళీ నువ్వే నన్ను సేవ్ చేశావా అని ఆశ్చర్యంగా అడిగింది. ఆ ప్రశ్నకు సహస్ర ఏదో చెప్పబోతుండగానే, hello miss Surabhi, are you okay అని అడిగాడు ఎస్ఐ. అక్కడ కనిపించిన పోలీసుల్ని చూసి కొంచెం తడబడిన సురభి, హా సార్ ఫైన్ అని నెమ్మదిగా చెప్పింది. మీరు ఏపీ స్టేట్ మినిస్టర్ మిస్టర్ చంద్రగారి డాటరే కదా అని కన్ఫర్మ్ చేసుకుంటున్నట్లుగా అడిగాడు ఎస్ఐ. అవును సార్ అయిష్టంగా ముఖం చిట్లించి చెప్పింది సురభి. తన ఐడెంటిటీ ఎవరికీ తెలియకూడదని అనుకుంది ఆమె. కానీ ఇప్పుడు అందరికీ తెలిసిపోవడంతో ఆ అసంతృప్తి ఆమె ముఖంలో కనిపించింది. అదే సమయంలో సురభి పక్కనే ఉన్న సహస్ర ఆ మాట విని ఒక్కసారిగా కొయ్యబారిపోయింది. సురభి తనకు చెల్లెలవుతుందనే నిజం ఆమెను షాక్కి గురిచేసింది. ఇంతలో ఎస్ఐ సురభిని ప్రశ్నిస్తూ, ఓకే, అసలు మీకేమైంది? ఈ టైంలో ఇక్కడికెలా వచ్చారు? మీ మొబైల్ ఎందుకు పనిచేయడం లేదు అని వరుసగా ప్రశ్నలు అడిగాడు. దాంతో ఇక జరిగిందంతా ఎస్ఐకి చెప్పక తప్పలేదు సురభికి. తనకు మెసేజ్ రావడం దగ్గర నుండి తనను ఎవరో కిడ్నాప్ చేయడం, వాళ్ల నుండి తాను తప్పించుకుంటూ రోడ్డుపైకి వచ్చి పడిపోవడం వరకు అన్నీ వివరంగా చెప్పింది సురభి. అది విని, what, kidnap చేశారా? ఇంతకీ వాళ్ళు ఎటువైపు నుండి మిమ్మల్ని వెంబడించారు అని అడిగాడు ఎస్ఐ. దాంతో తాను అడవిలో నుండి పరిగెత్తుకుంటూ వచ్చిన వైపు చూపించింది సురభి. వెంటనే ఎస్ఐ తన పక్కనే ఉన్న కానిస్టేబుల్స్ వైపు చూస్తూ, మీరు వెంటనే వెళ్ళి వెతకండి, అనుమానంగా ఎవరు కనిపించినా వదలొద్దు అని ఆర్డర్ వేశాడు. ఓకే సార్ అని చెప్పి పోలీసులు అటుగా పరిగెత్తారు. కానీ పోలీసులు అక్కడికి రావడం చూసిన ఆ రౌడీలు అప్పటికే అడవిలోకి వెళ్ళి తమ వెహికల్స్తో మాయమయ్యారు. అప్పుడు ఎస్ఐ, మిస్ సురభి, మీరు ఒకసారి మీ మదర్తో మాట్లాడండి, ఆమె టెన్షన్ పడుతున్నారు అని అంటూ ఆమెకు ఫోన్ ఇచ్చాడు.
దాంతో ఆ ఫోన్ తీసుకుంటూ, సార్ ఒక చిన్న రిక్వెస్ట్, ఇక్కడ జరిగిందంతా మా అమ్మకు తెలియనివ్వకండి, ఆమె కంగారు పడుతుంది, నేను కూడా ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేస్తాను అని ప్లీజింగ్గా అడిగింది సురభి. కానీ మేడం అలా చేయడం మా రూల్స్కి ఎగెనెస్ట్ అవుతుంది అని అన్నాడు ఎస్ఐ. ఆ మాటతో సురభి ముఖం చిన్నబోయింది. ఇప్పుడు తాను పెద్దమ్మ అక్కల గురించి వెతుక్కుంటూ వెళ్ళి ప్రమాదంలో పడ్డానని తెలిస్తే తన తల్లి ఉన్నపళంగా తనను బెంగళూరు నుండి తీసుకెళ్ళిపోతుంది. అందుకే జరిగిన విషయం ఎవరికీ తెలియకూడదని అనుకుంది సురభి. ఆమె ముఖం మారిపోవడం చూసిన రుద్ర, ఏం పర్లేదులే, ఇప్పుడు ఆ అమ్మాయికి ఏం కాలేదు కదా, ఇక వాళ్ళ పేరెంట్స్ని ఎందుకు టెన్షన్ పెట్టడం, ఆమె అడిగినట్లు చేయండి అని అన్నాడు రుద్ర. దాంతో ఇంకేం కాదనలేక ఓకే సార్ అన్నాడు ఎస్ఐ. వెంటనే సురభి సంతోషంగా thank you అని చెప్పి తన తల్లికి కాల్ చేసి ఆమె లిఫ్ట్ చేయగానే హలో అమ్మా అని అంది. కూతురి గొంతు వినగానే ప్రాణం లేచి వచ్చినట్లు ఫీల్ అయిన Mounitha, Surabhi are you okay, నీకేమైంది, ఇప్పటిదాకా మొబైల్ ఎందుకు లిఫ్ట్ చేయడం లేదు అని కంగారుగా అడిగింది. ఆమె గొంతులో టెన్షన్ స్పష్టంగా తెలుస్తుంటే, మమ్మీ కూల్, నాకేం కాలేదమ్మా, బాగానే ఉన్నాను, ఈరోజు ఈవినింగ్ నా మొబైల్ మిస్ అయింది, అందుకే లిఫ్ట్ చేయలేదు అని టక్కున అబద్ధం చెప్పింది సురభి. అవునా, కానీ ఈ కాసేపు నేను ఎంత కంగారు పడిపోయానో తెలుసా, నీ మొబైల్ లొకేషన్ కూడా ఏదో అన్నోన్ ఏరియాలో ఉంది, అయినా ఎప్పుడూ లేంది నాకెందుకు లొకేషన్ షేర్ చేశావు, అది చూసే కంగారు పడిపోయాను నేను అని అడిగింది మౌనిత. లొకేషన్నా? నేనేం షేర్ చేయలేదు మమ్మీ, బై మిస్టేక్ ప్రెస్ అయ్యి వచ్చినట్లుంది అని మరో అబద్ధం చెప్పింది సురభి. దాంతో కన్విన్స్ అయిన మౌనిత, ఓ ఓకే ఓకే సరే, ఇప్పుడైతే నువ్వు సేఫ్గా ఉన్నావు కదా అని అడిగింది. నేను బాగానే ఉన్నాను మమ్మీ, నువ్వేం టెన్షన్ పడకు, నువ్వు టెన్షన్ పడి పోలీసులు కూడా పరుగులు పెట్టించావు అని అంది సురభి. సరే ముందైతే నువ్వు త్వరగా ఫోన్ కొనుక్కో, నేను అమౌంట్ సెండ్ చేస్తాను అని చెప్పింది మౌనిత. ఓకే మమ్మీ అని ఫోన్ పెట్టేసి గట్టిగా ఊపిరి పీల్చుకున్న సురభి మొబైల్ ఎస్ఐకి ఇస్తూ, సార్ నేను వాళ్ళపై కంప్లైంట్ ఇస్తాను, బట్ ఈ విషయాలేవి మా పేరెంట్స్ వరకు వెళ్ళనివ్వకండి అని అడిగింది. ఆమె ఎందుకు అలా అంటుందో అర్థం చేసుకున్న ఎస్ఐ, ఓకే సురభి, కానీ మీరు ఒక మినిస్టర్ కూతురు, మీకు చాలా రకాలుగా థ్రెట్ ఉంటుంది, ఇలా ఎవరో తెలియని వాళ్ళు పంపిన మెసేజ్లు పట్టుకొని మరోసారి ఒంటరిగా ఎక్కడికి వెళ్ళకండి, ఇలా మమ్మల్ని పరుగులు పెట్టించకండి, అండ్ మీ రిక్వెస్ట్ని కన్సిడర్ చేసి ఇక నేనే పర్సనల్గా ఈ కేసు హ్యాండిల్ చేస్తాను అని చెప్పాడు. Thanks sir అని చెప్పింది సురభి. ఇంతలో రౌడీలను వెతకడానికి వెళ్ళిన కానిస్టేబుల్స్ కూడా తిరిగి వచ్చి, సార్ లోపలెవరూ కనిపించలేదు, పారిపోయినట్లున్నారు అని చెప్పారు. ఓకే మనం ఇన్వెస్టిగేట్ చేసి సెర్చ్ చేద్దాం అని చెప్పి, బాయ్ రుద్రగారు, ఏదైనా అవసరం ఉంటే కాల్ చేయండి అని అన్నాడు. ష్యూర్ అని రుద్ర చెప్పడంతో కానిస్టేబుల్స్తో సహా ఎస్ఐ అక్కడి నుండి వెళ్ళిపోయాడు.
ఆ తర్వాత సహస్ర వైపు చూసి, అక్క నన్ను కొంచెం హాస్టల్ దగ్గర డ్రాప్ చేస్తారా అని అడిగింది సురభి. ఆ మాటతో షాక్లో నుండి బయటికి వచ్చిన సహస్ర ఏం ఆన్సర్ చేయకుండా సురభి వైపు బ్లాంక్గా చూసింది. తన ఎదురుగా ఉన్నది తన చెల్లెలే అని ఒప్పుకోవడానికి ఆమెకు మనసు రావడం లేదు. అందుకే ఏం ఆలోచించలేక మౌనంగా ఉండిపోయింది. దాంతో సురభి ఆమె చెయ్యి పట్టుకొని కదిలిస్తూ, అక్కా నిన్నే, ఏం మాట్లాడవేంటి, నన్ను హాస్టల్ దగ్గర డ్రాప్ చేస్తావా అని అడిగింది. సహస్ర ఏం చెప్పకుండా తల తిప్పి రుద్రవైపు చూసింది. అప్పటికే రుద్ర చూపంతా వీరేంద్రపైనే ఉంది. అది గమనించిన వీరేంద్ర నెమ్మదిగా కార్ డోర్ ఓపెన్ చేసుకొని లోపల కూర్చొని కార్ స్టార్ట్ చేయబోయాడు. అప్పుడు రుద్ర అనుమానంగా, సురభి అతను నీకు తెలుసా అని కారులో ఉన్న వీరేంద్రను చూపిస్తూ అడిగాడు. దాంతో సురభి అటుగా చూసింది. వీరేంద్ర ఫేస్కి మాస్క్ ఉండడంతో తన ఫేస్ సరిగా కనిపించడం లేదు సార్ అని అంది సురభి. దాంతో వెంటనే అతని దగ్గరకు వెళ్ళిన రుద్ర డోర్పై కొట్టి విండో గ్లాస్ దించమని సైగ చేయడంతో విండో దించాడు వీరేంద్ర. సురభి మీ అత్త కూతురు అన్నారు, తనను వెతుక్కుంటేనే వచ్చానన్నారు కదా, మరి ఏం మాట్లాడకుండా తనని ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతున్నారేంటి అని అడిగాడు రుద్ర. ఆ ప్రశ్నకు వీరేంద్ర ఏం చెప్పాలో తెలియక తడబాటుగా చూశాడు. అతని కళ్ళలో బెదురు క్లియర్గా తెలుస్తుంటే సురభిని దగ్గరికి రమ్మని సైగ చేసిన రుద్ర ఒక్కసారిగా వీరేంద్ర ముఖానికి ఉన్న మాస్క్ తీశాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే వెంటనే మా లవ్ టాకీస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫీల్ my లవ్లోని నెక్స్ట్ ఎపిసోడ్ను వినండి. మా ఈ కథ మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you. Thanks for watching.